శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ బెల్లంపల్లి వారి ఆధ్వర్యంలో ఈరోజు సింగరేణి క్యాలరీస్ కంపెనీ ఏరియా హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో, హెచ్డిఎఫ్సి బ్యాంక్ సహకారంతో నిర్వహిస్తున్నాం. శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ స్థాపించిన కొద్ది కాలంలోనే ఈ సమాజంలో రక్తం లేదనే కారణంతో ఏ ఒక్కరూ మరణించకూడదని సంకల్పంతో రక్తం లేని తలసేమియా వ్యాధిగ్రస్తులు నిరంతరం జీవన్ మరణ సమస్యలతో జీవిస్తున్నారు. అలాంటి వారు మన జిల్లాలో అత్యధికంగా జీవిస్తున్నారు. వారిని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా నేటి యువత పెడదారిన పట్టకుండా ఆరోగ్యవంతమైన సమాజం కోసం రక్తదానం, నేత్రదానం, అవయవదానం పైన అవగాహన పెంచుకొని సమాజంలో స్ఫూర్తిదాయకంగా జీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు తుమ్మల సురేష్, ప్రధాన కార్యదర్శి వడ్డేపల్లి రాహుల్, కోశాధికారి బింగి రాజశేఖర్, ఆటా సత్యనారాయణ రెడ్డి, మహమ్మద్ అక్బర్, బింగి సతీష్, చెలిమల్ల మల్లేష్, గుజ్జా కిరణ్, తుమ్మల సాగర్ రెడ్డి, రెడ్ క్రాస్ బాధ్యులు గజిల్లి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తం లేదనే కారణంతో సమాజంలో ఏ ఒక్కరు కూడా మరణించకూడదనే సత్సంకల్పంతో రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు the Singareni collieries company area హాస్పిటల్లో బెల్లంపల్లి పట్టణంలోని మిత్రులు, సన్నిహితులు, తెలిసిన వాళ్ళందరూ, యువతి యువకులందరినీ కూడా సమీకరించి ఒక యాభై యూనిట్లకు పైగా రక్తదానాన్ని ఈరోజు ఇంకా చేయడం జరుగుతుంది. ఈ రక్తదానం జిల్లాలో Indian Red Cross Society blood bank కు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో హెచ్డిఎఫ్సి బ్యాంకు వాళ్ళు, మిత్రులు అందరూ కూడా సహకరిస్తున్నారు. తప్పనిసరిగా ఈ సందర్భంగా శ్రీరామ యూత్ వెల్ఫేర్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా మేము చెప్పాలనుకునేది ఏంటంటే, రక్తం లేదనే కారణంతో ఏ ఒక్కరు కూడా మరణించకూడదు. మేం చేస్తున్న ఈ రక్తదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో రక్తదానాన్ని చేయండి, నేత్రదానాన్ని చేయండి, అవయవదానాన్ని చేయండి, ప్రాణాలను కాపాడుదాం. ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని రూపకల్పనలో మీ అందరి సహాయ సహకారాలు కావాలని మీ ప్రోత్సాహంతోని మా శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ సమాజ సేవా కార్యక్రమంలో నిరంతరం ముందుంటుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు.